All right. ఎక్కడికి వెళ్ళినా, ఏ మతస్థులైనా, ఏ కల్చర్లోనైనా, ఎక్కడ చూసినా సరే ఈ మూడు జరుగుతాయి. మన క్రైస్తవ సమాజంలో కూడా మరి తప్పనిసరిగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, వీటితో పాటుగా పండగకి పరిపూర్ణత, ఒక సంతోషం సంపూర్ణం ఎప్పుడు అవుతుందంటే అన్ని శుద్ధులతో పాటు లోపల హృదయ శుద్ధి కూడా జరగాలి. అది జరిగితే తప్ప పండగ పరిపూర్ణం కాదు. అయితే ఈ రాత్రి పిల్లలు ఎవరు కూడా దయచేసి మాట్లాడద్దు, ఆలకించండి. ఇప్పుడు ఇంకా డాన్సులు వేస్తారు కదా, కొరియోగ్రఫీ, నెక్స్ట్ కిట్ కూడా వేస్తారు, గమనించండి. సరే కనుక మరి ఈ పండగ సీజన్లో మరి మనమేమి నేర్చుకున్నాం గమనించండి. క్రిస్మస్ అంటే చాలా మంది ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఏమనుకుంటామంటే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ఈ పండగ అంటే కేవలం క్రైస్తవులదే అని ఆలోచిస్తూ ఉంటాం. బైబిల్లో చూస్తే ప్రతి పండగ కూడా చాలాసార్లు మన పండగలన్నీ కూడా ఒక ప్రాంతానికి, ఒక గ్రామానికి, మహా అయితే ఒక పట్టణానికి, ఇంకా ముందుకెళ్తే ఒక దేశానికి సంబంధించి ఉంటుంది తప్ప ప్రపంచం మొత్తం మీద, ఈ భూమండలం మీద ఈ రోజు రాత్రి నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఒకే ఒక పండగ ప్రపంచం గ్లోబ్ అంతటిలో జరిగే పండుగ అది ఏదైనా ఉంది అంటే ఒకే ఒక పండుగ, అదే క్రిస్మస్ పండుగ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆల్రైట్, కనుక గమనించండి. ఎందుకు ఎందుకని ఈ యొక్క పండగకి అంతటి ప్రాముఖ్యత అంటే బైబిల్లో ఏం రాస్తుందంటే యేసు క్రీస్తు ఆ అందరికీ వై ఎందుచేత ప్రపంచమంతటా కూడా ఒకే ఒక పండగ, ఏ కులమైనా ఏ మతమైనా. చాలా మంది ఏమనుకుంటామంటే మాకు సంబంధించిన పండుగ కాదు కాదు, ప్రపంచంలో ప్రతి ఒక్కరూ జరిపే పండుగ ఏదైనా ఉందంటే అది కేవలం యేసు క్రీస్తు యొక్క పుట్టుక దిన సందర్భంగా జరిగే క్రిస్మస్ పండుగ. ఎందుచేత వినండి, చాలా వార్తలు మన జీవితాల్లో వింటూ ఉంటాం. అనేక వార్తలు ఉన్నాయి. అనేకమైనటువంటి వార్తలలో ప్రాముఖ్యమైనది ఏంటంటే చాలాసార్లు ఈ వార్తలకి స్పందిస్తూ ఉంటాం. ఏదైనా వార్త మన దగ్గరికి వస్తే, నేటి దినాల్లో చూస్తే వార్తల గురించి మనం చెప్పక్కర్లా. వాట్సాప్ అయితేనేమి, ఇంకా ఇన్స్టాగ్రామ్, ఇంకా ఫేస్బుక్లు, ఇంకా లింక్డ్ఇన్, రకరకాల మీడియాలో ఎక్కడ చూసినా వార్తలే. అయితే ఓ జాగ్రత్తగా ఆలోచించండి, ప్రతి వార్తకి కూడా ఒక టైం ఉంటుంది. కొన్ని వార్తలు ఉదయం వింటే సాయంత్రం మర్చిపోతాం, మరికొన్ని వార్తలు రెండు రోజులు, మరికొన్ని వార్తలు మహా అయితే రెండు వారాలు, లేకపోతే రెండు నెలలు. కానీ గమనించండి, ఈ వార్తలన్నిటిలో కూడా ప్రతి వార్త కూడా ఈ భూ ప్రపంచానికి సంబంధించింది. చాలా జాగ్రత్తగా ఉండే మాట. మీరు ఏ వార్త తీసుకోండి, ఆ వార్త మహా అయితే భూమి మీద జరిగే విషయాల గురించి ఉంటుంది. నాన్న
సెట్ చేసి రావచ్చు, అది సెట్ చేసి కూర్చొని.
because it's not right. గమనించండి, ఏ వార్త అయినా సరే. ఎందుకు చెప్తున్నానంటే, ప్రపంచంలో వినటువంటి మాట, ఏ వార్త అయినా భూమికి సంబంధించింది, భూమండలం మీద ఉన్నది అయితే there is only one, ఒకే ఒక వార్త. వినండి చాలా జాగ్రత్తగా. ఎందుచేత క్రిస్మస్ పండుగకి ఇంత సంతోషం, ఇంత పబ్లిసిటీ, ఇంత మంది జరుపుకునే కారణం ఏంటో తెలుసా? ఒకే ఒక వార్త పరలోకము నుంచి, చాలా జాగ్రత్తగా వినాలా, పరలోకపు దూత పరలోకపు వ్యక్తి గురించి భూలోకములో ప్రకటించబడిన ఏకైక వార్త క్రిస్మస్. దేవునికి స్తోత్రం. నువ్వు ఏ పండుగ చేసుకో, మానవుడు ఊహల్లో నుంచి వచ్చిందా పండుగ. మానవుడు సంతోషం గురించి చేసుకున్నది పండగ. కానీ సాక్షాత్తు దేవుడే పరలోకము నుంచి భూలోకానికి ఒకే ఒక వార్త వచ్చింది. కాబట్టి నేటికి రెండు వేల సంవత్సరాలైనా సరే వార్త పాతగిలిపోలేదు, మాసిపోలేదు. కారణం ఎందుకో తెలుసా? అది ఒక వ్యక్తి గురించి, మనిషి గురించి వచ్చిన వార్త కాదది. దేవాది దేవుడైన యేసు క్రీస్తు ప్రభువుని గురించిన వార్త. దేవునికి స్తోత్రం. అయితే దూత ఏం చెప్పిందో తెలుసా? వినండి మాట. ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన క్రిస్మస్ అంటే చాలా మంది ఏమనుకుంటామంటే మంచి బట్టలు వేసుకుంటే, మంచి వంటలు వండుకుంటే ఇక క్రైస్తవులకే సంతోషం కాదు. ప్రపంచంలో ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా జరుగిపోయే జరుపుకునే ఒకే ఒక పండగ క్రిస్మస్. ఎందుకంటే దూత చెప్పింది, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం. అక్కడ సంతోషకరమైన రాయబడలేదు. పరిశుద్ధాత్మ దేవుడు ఏమని రాయించాడంటే మహా సంతోషకరమైన, అంతకు మించిన సంతోషం భూప్రపంచములో అంతవరకు కలగలేదు. ఒకే ఒకసారి కలిగిందట. అది ఎప్పుడో తెలుసా? దేవాది దేవుడైన దేవుని కుమారుడిగా ఆయన భూలోకానికి వచ్చినప్పుడు మహా సంతోషం, మామూలు సంతోషం కాదు. చాలాసార్లు మన జీవితాల్లో సంతోషం ఎలాగుంటుందంటే, మా చిన్నప్పుడు లాటరీ టికెట్లు ఉండేవి. ఎవరికైనా లాటరీ తగిలితే బా ఎంత సంతోషం. ఈ రోజుల్లో చూస్తే బాగా మరి షేర్ మార్కెట్లో డబ్బులు ఇస్తే సంతోషం, లేకపోతే మంచి స్కీమ్ గవర్నమెంట్ ఇస్తే సంతోషం, పరీక్ష పాస్ అయితే పిల్లలకు సంతోషం, ఇల్లు కట్టుకుంటే పెద్దలకు సంతోషం, రాజకీయ నాయకులు అయితే ఓట్ల ఎలక్షన్లో గెలిస్తే సంతోషం. ఎంతకాలం అది? ఐదేళ్ళు రాజకీయ నాయకుడు అయితే, పరీక్ష పాస్ అయితే ఒక రోజు రెండు రోజులు సంతోషం. ప్రపంచంలో నేటికి ఎప్పటికీ కూడా సంతోషకరమైన వార్త ఏదైనా ఉంది అంటే అది కేవలం ఒకే ఒక వార్త, అది యేసుని గూర్చిన వార్త. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకని అంత సంతోషం? వినండి వినండి. ఈ భూప్రపంచంలో చాలా మంది సమాధానం అది ఏం రాస్తుందంటే ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన. అంటే అక్కడ ఏం రాస్తుందంటే కొంతమందికే కాదు, ఏ ఒక మతానికి ఏ కులానికి వారికి మాత్రమే కాదు. కారణం ఎందుకంటే నిన్ను నన్ను మనందరినీ కూడా సృష్టించిన ఆ దేవాది దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకో తెలుసా? నిన్ను ప్రేమించి నన్ను ప్రేమించి. ఎంత దూరం అంటే చాలాసార్లు మన జీవితాలు అడుగుతుంటాం, అయ్యా అక్కడ మా మందిరంలో లేక దేవుని కూటాలు జరుగుతున్నాయి, వెళ్ళగలమంటే అయ్యగారు చాలా దూరం అండి.
మరి దేవునికి ఎంత దూరం? పరలోకము నుంచి ఆయన భూలోకానికి వచ్చేందుకో తెలుసా? ఒకే ఒక కారణం, నిన్ను ప్రేమించడానికి. నిన్ను ప్రేమించ నా విషయం ఏంటో తెలుసా? నా పాయింట్, వార్త దూత తెచ్చింది ఒకే ఒక వార్త, సంతోషకరమైన వార్త. ఇక్కడ నా ప్రశ్న, ఆ వార్తకి నీవు నేను స్పందిస్తే ఏ వార్తకైనా సరే గమనించండి, మీ దగ్గరికి సంతోషం వస్తే ఉప్పొంగిపోతాం, విచారకరమైన వార్త వస్తే కృంగిపోతాం, ఏడుస్తాం. ఏదో ఒక స్పందన కావాలి. ఈ రాత్రి దేవుడు నిన్ను ప్రేమించి సంతోషకరమైన వార్తని దగ్గర తీసుకొని వచ్చాడు. నీ స్పందన ఏంటి? దేవుడు ఎంత ప్రేమించాడంటే యేసు ప్రభు గురించిన వార్త ఎవరెవరికి చెప్పాడో తెలుసా? సమాజంలో గొర్రెల కాపరులు, సమాజంలో చాలా విలువైన వాళ్ళ దగ్గరికి పంపించాడు దేవుడు. బాగా చదువుకున్న జ్ఞానుల దగ్గరికి పంపించాడు. రాజ్యం చేస్తున్న హేరోదు రాజు దగ్గరికి పంపించాడు. అసలు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు పరిస్థితులు ఎలాగున్నాయో తెలుసా? అప్పుడు కూడా రెండు గవర్నమెంట్లు ఉన్నాయి. మనకెన్ని గవర్నమెంట్లు అండి? చెప్పాలి చెప్పాలి. సెంట్రల్ గవర్నమెంట్ అది చెప్పండి. అబ్బా, స్టేట్ గవర్నమెంట్ పిల్లలు బాగా తెలుస్తుంది. మరి యేసు ప్రభు ఉన్నప్పుడు కూడా రెండు గవర్నమెంట్లు ఉన్నాయి. లోకాల్లో చూస్తే యూదా రాజైన హేరోదు దినములలో, అంటే ఆ లోకల్గా రాష్ట్ర ప్రభుత్వానికి రాజు ఎవరంటే హేరోదు రాజు. అక్కడ కూడా ఎంపీ అంటే కేంద్ర ప్రభుత్వం ఎవరిదంటే సీజర్ అగస్టస్. రోమా ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ అయితే యూదా ప్రభుత్వంలో హేరోదు రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. అటువంటి పరిస్థితిలో ఒక వార్త వచ్చింది. వినండి వినండి. ఎవరి దగ్గరికి వచ్చింది తెలుసా? ఒక పదిహేడేళ్ళ అమ్మాయి, అయ్యో ఎవరి పిల్లలు, వాళ్ళ దగ్గరికి దూత చెప్పింది, ఇదిగో మ్యారేజ్ కాబోతా ఉంది అమ్మాయి, చాలా కలలు కంటా ఉంది, మా ఆయనతో నేను చాలా జాగ్రత్తగా జీవించి నా జీవితం బాగుంటుంది అనుకుంది. దూత వచ్చి వార్త చెప్పింది, తన కాబోయే భర్త ఆయన పేరు యోసేపు, ఏదో కలలు కంటా ఉన్నాడు. తన దగ్గరికి వార్త వచ్చింది. పెళ్ళై చాలా కాలంగా దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ ఉన్నటువంటి ఒక పాస్టర్ గారి ఫ్యామిలీ ఉంది అక్కడ. ఆయన పేరు జెకర్యా.
భర్త పేరు, భార్య పేరు ఎలిజబెత్. వాళ్ళ దగ్గరికి వార్త వచ్చింది. ముసలోళ్ళు వృద్ధులైపోయి తొంభై ఏళ్ళ ఆ ముసలమ్మ దగ్గర కూడా వార్త వచ్చింది. నేను మీకు చెప్పేది ఏంటో తెలుసా? క్రిస్మస్ పండగ ఏదో చిన్నోళ్ళకి, యూత్కి, నడు వయసు వాళ్ళకి వాళ్ళకే కాదు. నేను కూర్చున్నా నువ్వు. చాలా మంది ఏమనుకుంటామంటే వృద్ధులు, బాబు నాకేంటి పండగ, నా బతుకంతా అయిపోయింది. కాదు కాదు, క్రిస్మస్ పండగ నీకోసమే. ఎవరి జీవితంలో ఏదో బయట నా ఇష్టానుసారంగా జీవిస్తాను అనుకుంటే నీకోసం క్రిస్మస్ పండగ దేవుడు తీసుకుని వచ్చాడు. విను విను ఒకసారి. ఒకవేళ పెళ్ళై చాలా కాలంగా దుఃఖంతో బాధతో ఉంటే నీకోసం క్రిస్మస్ పండగ. నా ప్రశ్న ఏంటో తెలుసా? చివరిగా ముగిస్తున్నాను, నా ప్రసంగం అయిపోయింది. వార్త మీ దగ్గరకు వచ్చినప్పుడు వారందరూ కూడా ఏ విధంగా స్పందించారు? ఎవరికి భూమి మీద ఏం రాస్తుంది తెలుసా? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. ఆగండి ఆగండి, మంచి మాట. ఆయనకి ఇష్టమైన వారికి భూమి మీద ఎవరికి సమాధానం, ఎవరికి సంతోషం, ఎవరి జీవితాల్లో క్రిస్మస్ ఆనందమో తెలుసా? మంచి బట్టలు వేసుకుంటే, బాగా వండుకుంటే, బాగా తింటే, మంచి ఇల్లు ఉంటే వారికి మాత్రమే కాదు, ఎవరికి సంతోషం అంటే దేవునికి ఇష్టలుగా ఉన్న వాళ్ళకి భూమి మీద. నా ప్రశ్న ఏంటో తెలుసా? దేవునికి నువ్వు నేను ఇష్టలమేనా? అదేంటండి, దేవునికి ఎలా ఇష్టలో కాగలం? వినడం మాట మీరు అనుకోవచ్చు. దేవునికి ఇష్టమై ఉండాలంటే ఏం చేయాలండి? ఏం చేస్తే దేవుడు ఇష్టపడతాడు? బాగా చందా చదివిస్తేనా, లేకపోతే కొండలెక్కితేనా, బాగా హోమం చేస్తేనా, బాగా యజ్ఞం చేస్తేనా, బాగా గుళ్ళు గోపురాలు కట్టిస్తే దేవుడు సంతోషిస్తాడా? బైబిల్ ఏం రాస్తుంది తెలుసా? ఎవరు దేవునికి ఇష్టలో తెలుసా? హెబ్రీ పత్రికలు రాస్తుంది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అంటే దేవునికి ఎవరు ఇష్టడంటే ఆయన్ని నమ్మినోడంటే దేవునికి ఇష్టడు. నువ్వు డబ్బున్నా లేకపోయినా, చదువున్నా లేకపోయినా, ఉద్యోగం ఉన్నా లేకపోయినా, ఇల్లున్నా లేకపోయినా, దేవునికి ఎవరిష్టం అంటే దేవుణ్ణి ఎవరైతే నమ్ముతారో, యేసు క్రీస్తుని ఎవరైతే నమ్ముతారో విశ్వాసం ద్వారా వాళ్ళంటే ఆయనకి ఇష్టం. నా ప్రశ్న, ఈ రాత్రి నువ్వంటే ఆయనకి ఇష్టం కాబట్టి నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు. ఇక్కడ కూర్చున్న చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు అనాలోచనగా మీరు రాలేదు. దేవుడు మీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు. మీ జీవితంలో సంతోషం ఇవ్వాలని, మిమ్మలను దీవించాలని. క్రిస్మస్ అంటేనే సంతోషం. అందుకనే పాడతాం, ఏమంటాం? హ్యాపీ హ్యాపీ చెప్పండారా, మెర్రీ మెర్రీ. ఎందుకని? యేసుక్రీస్తు ప్రభు కనుక నీ హృదయంలో పుడితే, ఆయన అంగీకరిస్తే నీ జీవితంలో సంతోషం. ఎంతకాలం అని నువ్వు అంటావేమో, ఈ జీవితంలో నువ్వు బ్రతికినంత కాలం ఎన్ని తిప్పలు పడినా రాత్రి జాగ్రత్త గమనించండి. డబ్బు సంపాదిస్తే అది నీ ఉన్నంత వరకే. ఒక ఎవరినో నువ్వు ప్రేమిస్తే, అందాన్ని ప్రేమిస్తే అందం ఉన్నంత వరకే, ఉద్యోగాన్ని ప్రేమిస్తే రిటైర్మెంట్ వరకే, ఇంటిని ప్రేమిస్తే నువ్వు ఇంట్లో ఉన్నంత వరకే. కానీ యేసుని ప్రేమిస్తే ఈ జీవితంలో, ఈ జీవితం తర్వాత కూడా నేను ఆరాధించి నిన్ను ఆనందింపచేసేవాడు ఆయన ఒకడే. చాలాసార్లు మన జీవితాలు అనుకుంటాం, ఏదేదో వెనకాతలు పడుతూ ఉంటారు. దేవుడు నిన్ను ప్రేమించి రాత్రి పంపించాడు. గొల్లలు అంగీకరించారు, సంతోషించారు. వినండి వినండి, జ్ఞానులు ఆ వార్తకు స్పందించారు కాబట్టి సంతోషం వచ్చింది. ఈ రాత్రి నీ దగ్గరకు వచ్చింది వార్త. యేసయ్యకి నువ్వు స్పందిస్తావా? యేసయ్యకి నీ జీవితాన్ని ఇవ్వడానికి ఇష్టపడతావా? లేక నా హృదయం ఎక్కడో ఉందండి, ఒకవేళ అన్నీ ఉండి కూడా యేసు కనుక నీ జీవితాన్ని ఇవ్వకపోతే రేపు ఆయన రాబోతూ ఉన్నాడు. ఈరోజు ఆయన క్రిస్మస్ బాలుడిగా వచ్చాడు, రేపు ఆయన రాబోయే రాజుగా రాబోతూ ఉన్నాడు. అంగీకరించిన హృదయంలో ఎందుకు ఇంకా ఆలస్యం? ఇది మతానికి సంబంధించింది కాదు. నిన్ను సృష్టించిన సృష్టికర్తకు నీ హృదయంలో స్థానాన్ని అలాగ ఇచ్చిన రోజున గొల్లలు దీవించబడ్డారు, జ్ఞానులు దీవించబడ్డారు, వృద్ధులు దీవించబడ్డారు, ఒక్కలే ఒకరు దీవించబడలేదు. హేరోదు రాజు ఆయన దగ్గరికి వార్త వచ్చింది. ఎలా స్పందించాడు?
వేషధారిగా అయ్యో నటిస్తూ ఈ రాత్రి కూర్చున్న నీతో దేవుడు చెప్తున్న, ఒకవేళ ఇదే చివరి క్రిస్మస్ అయితే రేపు ఆయన నీ స్పందన ఏంటి? ఒకవేళ ఆ రోజు నువ్వు చెప్పడానికి ఏమీ లేకపోతే నీ జీవితంలో దుఃఖం మిగులుతుంది, బాధ మిగులుతుంది. నేను ముగిస్తున్నా. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ సంతోషం నీకు కావాలా? యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రా. ఆయన నిన్ను సృష్టించిన వాడు, నీ జీవితంలో నీతో చివరి వరకు ఉన్నాడు. బాధతో ఇబ్బందితో ఉన్నావా? అయితే నీకు ఒకటే మాట, మొట్టమొదటిగా క్రిస్మస్ సందర్భంగా భయపడద్దు. Do not fear for anything. మానవుడికున్న ఒకే ఒక సమస్య అంటే తెలుసా? భయం. చీకటి చూస్తే భయం, రేపేం జరుగుతుందో భయం, అప్పంటే భయం, ఉద్యోగం లేకపోతే భయం, డబ్బు లేకపోతే భయం. క్రిస్మస్ అంటుంది, నువ్వు భయపడాల్సిన పని, యేసు దగ్గరికి రా. ప్రజలందరికీ కలగబోయే సంతోషకరమైన సువర్తమానం దేవునికి తెలియజేశారు. నీలో భయం పోవాలా? యేసు దగ్గరికి రా. అటువంటి అవకాశాన్ని దేవుడు మీ జీవితాలందరిలో దయచేయను గాక.